తెలంగాణలో స్థానిక పోరు షురు, కేడర్ను రెడీ చేస్తున్న C M Revanth. War one side ఉండేలా ప్లాన్, జిల్లా స్థాయిలోనే కార్యాచరణ, స్థానిక సంస్థల ఎన్నికలపై దృష్టి, ఉమ్మడి జిల్లాల వారీగా పర్యటన. ఓవైపు పార్టీ సంస్థాగత సమీక్షలు, మరోవైపు అధికారులతో సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలకు ముందే ప్రణాళికలకు రూపకల్పన. సో తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి పోరు షురు అయితే కాబోతుందన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈసారి ప్రతిష్టాత్మకంగా తీసుకోబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో తనదైన శైలిలో రాజకీయ వ్యూహంతో విపక్షాలకు ఇక్కడ మట్టి కరిపించిన అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు క్షేత్రస్థాయి, ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో మనం చూసుకుంటే పంచాయతీ ఎన్నికలకు సంబంధించి నగారా మోగించబోతున్నారు. తెలంగాణలో రాజకీయంగా తిరగలేని శక్తికి ఎదగాలని అధిష్టానం అప్పగించిన బాధ్యతలు నెరవేర్చాలంటూ ఈయనైతే ముందుకు వెళ్తూ ఉన్నారన్నమాట. అయితే ఇప్పటిదాకా హైదరాబాద్ కేంద్రంగా పాలన సాగన ఇప్పుడైతే జిల్లాలకు కూడా పర్యటించబోతున్నారు. సో తొందరలోనే తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకు సంబంధించి నగారా మోగబోతుంది. పంచాయతీ ఎన్నికల్లో అధికార పార్టీ భారీగా అంటే వశం చేసుకునేందుకు, మొత్తం అన్ని గెలుచుకునేందుకు అయితే వ్యూహాలు అయితే రచిస్తూ ఉందన్నమాట. సో తెలంగాణలో ఉన్న వారందరూ కూడా గమనిక, స్థానిక సంస్థలకు సంబంధించి ఎన్నికలు అయితే రాబోతున్నాయి. తొందరలోనే నోటిఫికేషన్ కూడా రాబోతుంది. సో ఒక లైక్ చేయండి. అప్డేట్ రాగానే మళ్ళీ మీకు వీడియో రూపంలో అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.